హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్నది ప్రయాగరాజ్. ఇక్కడ నుండి బోట్ మాట్లాడుకొని అటువైపుకు కనుక వెళ్తే అక్కడ త్రివేణి సంగమం ఉంటుంది. అక్కడ స్నానాలన్నీ చేసేసుకోవాలి. తర్వాత మళ్ళీ తిరిగి వచ్చాక అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైన ప్రయాగే మాధవేశ్వరి టెంపుల్కి అయితే వచ్చాము. ఆ తర్వాత ఇక్కడ అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాము. ఇక్కడ అమ్మవారు విగ్రహ రూపంలో కాకుండా ఇలా ఉయ్యాల రూపంలో ఉంటుందన్నమాట. ఇక్కడ సతీదేవి చేతి వేలు పడ్డట్టుగా చెప్తూ ఉంటారు. ఈ ఆలయం ప్రయాగరాజ్కి 5 కిలోమీటర్ల దూరంలో, త్రివేణి సంగమంకి 7 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. 18 శక్తిపీఠాలలో ఒకటైన 14వ శక్తిపీఠం ఇది. ఇక్కడ అమ్మవారికి బొట్టు, కాటుక, గాజులు ఇవన్నీ ప్రసాదంగా తీసుకొస్తూ ఉంటారు. పూలమాలలు కూడా. మేము అర్చన చేయించుకున్నాము. ఇక్కడ మేము కుంభమేళాకి ముందు వెళ్ళాము. సో భక్తుల రద్దీ అయితే ఎక్కువగా లేదు. ఈ వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది మేము ఎంతసేపు దర్శనానికి ఉన్నామో గర్భగుడిలో. సో అమ్మవారిని చాలాసేపు అయితే చూసుకుంటూ ఉండిపోయాము. అలాగా చాలా హ్యాపీ అనిపించింది. ఏ గుడిలోనైనా సరే ఇంతసేపు ఉండనివ్వరు కదా, కానీ ఈ గుడిలో చాలాసేపు అయితే మేము దర్శనం చేసుకున్నాము అమ్మవారిని. అలాగే ఇక్కడ ఫొటోస్, వీడియోస్ అలో ఉన్నాయి. ఫోన్లో అయితే అలో ఉన్నాయి. సో ఎవరు ఫొటోస్ తీసుకున్నా కూడా ఏం అనడం లేదు. దర్శనానికి టికెట్స్ లాంటివి ఏమీ లేవు. డైరెక్ట్గా దర్శనానికి అయితే వెళ్ళిపోవడమే. ఇప్పుడు మేము అర్చన చేయించుకున్నాము.
సువర్ణ సుబ్రహ్మర్షి నరసింహాచారి రఘునాథ్ సదానందచారి రమాదేవి దినేష్ రామ్ స్నేహిత కృష్ణప్రసాద్ ప్రవళిక సాజిద్ రామ్.
అర్చన అయిపోయింది కదా, ఇప్పుడు పూలమాలలు అమ్మవారి దగ్గర ఇస్తున్నారు. సో మనం తీసుకెళ్ళినవి మనకి మళ్ళీ పూజ చేయించుకున్న వాళ్ళకి, మామూలు వాళ్ళకైతే ఇచ్చేస్తున్నారు. సో మెడలో వేస్తున్నారు. తీర్థం అక్కడ అమ్మవారి దగ్గర వాటర్ అయితే వస్తున్నాయి. సో ఆ వాటర్ని మనకు తీర్థంలా ఇస్తున్నారు. ఇంతకుముందు చెప్పాను కదా అమ్మవారికి బొట్టు, గాజులు ప్రసాదంగా తీసుకెళ్తామని, అవి మళ్ళీ మనకి తిరిగి ఇస్తారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
దర్శనం అయిపోయి బయటకు వచ్చేసాము. సో బయట నుండి చూడడానికి టెంపుల్ ఇలా ఉంటుంది. వెనక సైడు షాప్స్ ఉన్నాయి అన్నీ. సో ఇక్కడ షాపింగ్ అయితే చేసేసుకోవచ్చు. అలా ఒక్కో షాపు చూసుకుంటూ బయటకైతే వచ్చేసాము.